ఆశల పల్లకిగా జన్మించి ఎన్నో కుట్రలు కుతంత్రాలతో జాబ్లెస్ క్యాలెండర్గా మిగిలిపోయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ నేటికి సంవత్సరం అవుతున్న సందర్భంగా మీ నిరుద్యోగులందరం కూడా పిండకూడు పెట్టడం జరిగింది. ఒకటే తర్వాత మేము మూసి నదిలో కూడా కలిపేస్తాము. అసెంబ్లీ సాక్షిగా విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్కి వాల్యూ లేదంటే కాంగ్రెస్ ఎంత దుర్మార్గంగా నిరుద్యోగులను మోసం చేసిందో నిరుద్యోగులందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కూడా ఇప్పుడు జాబ్ క్యాలెండర్కు పిండకూడు పెట్టినా కానీ నెక్స్ట్ కూడా ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు కూడా పెడతాం. ఎందుకంటే ఎలక్షన్కు ముందు రాహుల్ గాంధీ గారు చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ దగ్గరకు వచ్చి టీజీపీఎస్సీ తరహాలో, యూపీపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ క్యాలెండర్ రూపొందిస్తాం, ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ప్రియాంక గాంధీ గారు కూడా సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ సభ పెట్టి అక్కడ కూడా క్లియర్ కట్గా సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. గతం లోపల అంటే కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు ఈనాడు పేపర్ నుంచి మొదలు పెడితే సాక్షి పేపర్ వరకు 10 సంవత్సరాలుగా అణచివేయబడ్డటువంటి నిరుద్యోగులారా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురండి, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, 2 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలు అన్ని కూడా విడుదల చేస్తామని చెప్పారు. ఒక్క ఉద్యోగం కూడా విడుదల చేయలేరు. వాళ్ళు చేసింది డిఎస్సీలో 5,000 పోస్టులు పెంచారు, గ్రూప్ 1లో 60 పోస్టులు తప్ప ఒక్క ఉద్యోగం కూడా రిలీజ్ చేయలేరు. కేవలం అంటే శ్రీధర్ బాబు గారేమో 70,000 ఉద్యోగాలు చేసినామని చెప్పి చెప్తుండు, రేవంత్ రెడ్డి గారేమో 60,000 అంటారు, ఇంకో ఆయననేమో మార్చిలోగా 2 లక్షల ఉద్యోగాలు, 1,00,000 ఉద్యోగాలు అని పదే పదే అంటే వాళ్ళకే క్లారిటీ లేదు. మొత్తానికి వాళ్ళు నిరుద్యోగులను వాడుకొని వదిలేసారు అని చెప్పి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగి కూడా అర్థమైపోయింది. ఇకనైనా మేల్కొని జాబ్ క్యాలెండర్ కాదు, స్థానిక సంస్థలు రాకన ముందే, ఎన్నికలు రాకన ముందే ఖాళీగా ఉన్నటువంటి నోటిఫికేషన్లు అన్ని కూడా రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయకపోతుందంటే ఖచ్చితంగా మీకు అందరు కూడా మేము పిండకూడు పెడతాం అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.